ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎండ్ వరకు చూడండి. మీరు లాస్ట్ వీడియో చూసారా, దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో అయితే. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఫస్ట్ అది చూసిన తర్వాత ఇది చూడండి, అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఇక వీడియోలోకి తెలిపోదామా అండి. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేము లాస్ట్ వీడియోలో అయితే మీకు చెప్పాను కదా, అరకు వెళ్ళాం, క్లైమేట్ బాగుందని. అక్కడి నుంచి అయితే నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తున్నాం, నెక్స్ట్ వీడియో చూడండి అని కూడా చెప్పాను కదండి. మనమైతే అరకు నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వెళ్తూ ఉండగా ఈ ప్లేస్ బాగుందని చెప్పి ఆగామండి. ఇక్కడంతా కూడా ఫుల్ క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడంతా కూడా ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పైకి వెళ్తున్నాం, వేరే కొండ ఉంది చిన్నది, అక్కడ బాగుందని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, మా పాపకి అయితే ఫొటోస్ దిగడం అసలు ఇష్టం ఉండదు, అందుకే అలా పోజెస్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్ చాలామందికి తెలియదు అనుకుంటా. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము. మేము వెళ్ళే దారిలో ఇక్కడ బాగుందని చెప్పి ఆగాము. పైన కొంచెం వే ఉంది కదా అని చెప్పి అలా వెళ్తున్నామండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, మీకు చాలా బాగుంటుంది. కొంచెం కొండ ఎక్కాలి. మా బండుబాబు చూడండి, మీకన్నా ఫస్ట్ వెళ్తానని చెప్పి కారు దిగి పరిగెడుతున్నాడు అనమాట. ఇంకా వాడు వెళ్తున్నాడు కదా అని చెప్పి మేము వాడికన్నా వెనకాల స్లోగా వెళ్తున్నాము. వాడేదో నేనే ఫస్ట్ వెళ్తున్నా అన్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా అరకు వెళ్ళినప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి. చాలా హైట్లో ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ వారకైతే వెళ్ళకూడదు. ఇదంతా కూడా కొండ అనమాట. కొండపై నుంచి కిందకి అలా చూస్తే చాలా బాగుంది. కొంచెం పిల్లలతో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కొంచెం ముందుకైతే వెళ్ళకూడదు అనమాట. మేమైతే ఈ ట్రిప్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇక్కడ చూసారు కదా, బాబు అయితే ఆర్యన్ బాబు అనమాట. ఆర్యన్ అని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. ఇంకా ఆడు కూడా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తున్నాడు ఫుల్గా. ఇక్కడైతే క్లైమేట్ బాగుందని చెప్పి ఇంకా అలా వీడియోస్ అలా ఫొటోస్ అయితే తీసుకున్నామండి. బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది కదండి. మాకైతే ఇలా క్లైమేట్ బాగున్నప్పుడు వెదర్ని ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం అనమాట. ఇక్కడైతే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పి, అవైతే కోసుకున్నాం అలా ఫొటోస్ దిగడానికి, అవి బాగున్నాయని. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. అరకు నుంచి అయితే స్టార్ట్ అయ్యాం కదా.
మేము వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఏదో సమ్ ర్యాలీ ఏదో జరుగుతున్నట్లుంది, కొంచెం ట్రాఫిక్ జామ్ అయిందనమాట. ఇంకా అలా స్లోగా అది క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాము. మేమైతే ఎలక్షన్స్కి 2 డేస్ ముందు వెళ్ళామన్నమాట. అప్పటి వీడియో ఇది. మేము అరకు వెళ్ళామంటే మాత్రం ఇలా స్లోగానే వెళ్తామండి, మొత్తం ఎంజాయ్ చేస్తూ అలాగా వెళ్తాం అన్నమాట. మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది, మనం వెళ్ళే ప్లేస్ అయితే Balda caves అండి. అరకు నుంచి అయితే మనకి ఒక 40 to 50 kilometers ఉంటుందన్నమాట పైకి. అక్కడికి వెళ్తున్నాం మనం. చాలా బాగుంటుందండి, మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తాను. మనం వెళ్ళే ప్లేస్ అయితే ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట అరకు నుంచి. ఇక్కడ నుంచి అయితే కొంచెం రోడ్డు ఇలాగే ఉంటుందండి, అలా స్లోగా వెళ్తున్నాము. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే ఒక 2 టైమ్స్ వెళ్ళారనమాట ఫ్రెండ్స్తోని. ఇంకా మేమైతే ఎప్పుడు వెళ్ళలేదని తీసుకువెళ్తున్నారు. పైన అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మాకైతే రావాలనిపించలేదు, ఇంకా లేట్ అయిపోతుంది, చీకటి అయిపోతుంది కదా, పిల్లలతో ఇబ్బంది అని చెప్పి మేము అలా ఒక 2 అవర్స్ అలా స్పెండ్ చేసి వచ్చేసాము. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. వర్షం పడింది కదండి, కొంచెం రోడ్లు ఇలా ఉన్నాయన్నమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అండి, అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు. మీరు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకొకరికి రికమెండ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే రీసెంట్గా 2K subscribers అయితే రీచ్ అయ్యిందండి. త్వరలోనే 5K అవ్వాలని కోరుకుంటున్నాను. అవుతుంది మీ అందరి సపోర్ట్తోని.
మనమైతే వచ్చేసామండి Balda caves దగ్గరికి. కనిపిస్తుంది కదా ఈ బోర్డు. ఇదైతే ఒడిస్సా అన్నమాట, ఒడిస్సా టూరిజం ప్లేస్ అనమాట అండి Balda caves ఒరిస్సాలోని. అరకు నుంచి అయితే ఒక 40 to 50 kilometers అలా ఉంటుంది. ఇక్కడైతే జస్ట్ అలా thumbnail కోసం కొన్ని పిక్స్ దిగుతూ మీకు చూపిస్తున్నాను అన్నమాట. మనం లోపల కొంచెం ముందుకు వెళ్ళాలండి. వెళ్ళే లోపే ఇక్కడ మనకి ఇది ఉంటుంది, చిన్న గుడి ఉంటుంది అనమాట పైన కేవ్స్ మధ్యలోని. అది కూడా మీకు చూపిందామని చెప్పి ఇక్కడ ఆగాను. ఇలా ఉంటుంది రోడ్డుకి పైకి ఉంటుంది అనమాట కొండ, కొంచెం స్లోగా వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా అరకు వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా కొండకి కిందన చిన్న గుడిలా పెట్టారనమాట. గుడి పేరైతే తెలియదు నాకు. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మందే ఉన్నారండి, మాతో పాటు ఇంకో ఫ్యామిలీ ఉన్నారంతే. ఆ రోజు మేము వీకెండ్స్లో కాదు, వీక్ మధ్యలోనే వెళ్ళాం కాబట్టి ఫ్రీగానే ఉంది. ఇక్కడ చూసారు కదా, కొండ పైనుంచి అలా చిన్న చిన్న రెయిన్ వర్షం వాటర్ అయితే పడుతూ ఉందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్, చూస్తున్నారు అలాగా. చూసారు కదా, ఇవన్నీ గృహలు అనమాట. గృహకి లోపలైతే ఇలా చిన్న టెంపుల్గా పెట్టారు. దేవుడి పేరైతే బయట ఎక్కడా మెన్షన్ చేయలేదండి, సో నాకైతే తెలియదు. ఇక్కడ చూడండి, మీకు ఈ కొండ అంతా కూడా ఇలా పైకి వే ఉంటుంది, గృహ ఉంటుంది, మనకి బయట అంతా కనిపిస్తుంది అనమాట. వెంటిలేషన్ వస్తుంది, వర్షం నీళ్ళు అలా పడుతూ ఉన్నాయన్నమాట. చూసారు కదా ఎంత క్లియర్గా ఉందో. ఇలా ఉంటుందన్నమాట ఇక్కడ. మేము జస్ట్ ఇక్కడ ఒక 10 minutes అలా చుట్టూ చూసేసి మళ్ళీ అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అది ఒక జస్ట్ ఒక 5-10 మినిట్స్ అయితే టైం పడుతుంది అనమాట. 5-10 మినిట్స్ అయితే. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియో అయితే తీసుకున్నాం అనమాట. అస్తమాను రాం కదండి, పిల్లలకి అలా మెమొరీగా ఉంటుంది, పెద్ద అయ్యాక చూపించవచ్చు కదా అని నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకుని ఉంచుకుంటాను అనమాట. ఇక్కడ పనసకాయ చెట్టు ఉందనమాట. చూసారు కదండి, చెట్టు నిండా పనసకాయలే, కానీ పచ్చిగా ఉన్నాయి. కోద్దామని చూసాం కానీ కోయడానికి కూడా ఏమీ లేవు అక్కడ. ఇంకైతే మేము కోయలేదు. ఇక్కడ ఏమన్నా కోసినా కానీ ఎవరు ఏమనరండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని కోసుకోవచ్చు. మొత్తం అరకు అంతా కూడా ఎక్కువ పనసకాయ చెట్లు ఉంటాయి కదా రోడ్డు మీద.
కాయలు కూడా ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా అలా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అవుతున్నామండి. చూడండి ఇక్కడ వే ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఈ కొండ అంతా కూడా చుట్టూ గృహలు ఉంటాయండి. ఈ కొండపైన ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇదంతా కొండ అనమాట. కొండ పక్క నుంచి వెళ్తున్నామండి. చిన్న వే ఉంటుంది. ఫైనల్గా అయితే మనం కొండపైకి అయితే వచ్చేసామండి. రెండు కార్లు అయితే వెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మేము వెళ్తున్నాము. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వెళ్ళకపోతే మాత్రం తప్పకుండా వెళ్ళండి. చాలా బాగుంటుందండి ఈ ప్లేస్. ఇదైతే Balda caves అండి. మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేయండి, మీకు డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయి. ఇదైతే కోరాపుట్ డిస్టిక్ అనమాట. పైన అయితే ఇంకా అలా వెళ్ళే కొలది అలా ఉంటూనే ఉంటుందండి రోడ్డు అంతా కూడా. చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళామంటే ఇక్కడ నుంచి మనకి రావాలనిపించింది అనమాట. ఫుల్ గాలి అనమాట, చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొండపైన ఇక్కడ చెరువులా ఉంటుందండి. అసలు మీరు ఎప్పుడైనా ఊహించారా కొండపైన చెరువు ఏంటని చెప్పి? చుట్టూ మామూలుగా ఇలా కొండలు ఉంటాయి. ఇదైతే చాలా పెద్ద కొండ అనమాట. కొండపైన ఇలా రోడ్లా ఉంటుంది. కొండ అంటే కొండలా ఉండదు. కొండపైన అంతా కూడా ఇలాగా ఫ్లాట్గా ఉంటుంది. మరి అలా చేశారా లేకపోతే అది అలాగే ఉంటుందో అయితే నాకైతే తెలియదు అనమాట. ఇలా ప్లెయిన్గా ఉంటుందండి. చాలా పెద్ద ల్యాండ్ అనమాట కొండపైన. చాలా బాగుంటుంది. ఇంకా చుట్టూ ఓపెన్ ప్లేస్ కదా మనకి, అలా గాలి వస్తూనే ఉంటుంది. చాలా బాగుంటుంది చల్లగాని. ఇంకా అలా వెళ్తున్నాం అనమాట. ఎంతవరకు ఉంది ఏంటో చూద్దాం. కారులో నడవలేం కదా అంత దూరం అయితే. ఇంకా అలా కారులో వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే ఆయన వెళ్ళొచ్చిన దగ్గర నుంచి తీసుకువెళ్తాను చాలా బాగుంది, తీసుకువెళ్తాను చాలా బాగుంది అంటున్నారు. ఫైనల్గా అయితే ఈరోజు ఇంకా అప్పటికప్పుడు స్టార్ట్ అయ్యి అరకు నుంచి ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. ఫస్ట్ అయితే ఈ ప్లేస్ అనుకోలేదండి, అరకు వెళ్దాము క్లైమేట్ బాగుంది కదా అనుకున్నాము. ఇంకా అరకు నుంచి అయితే ఇంకా అప్పటికప్పుడు అలా స్టార్ట్ అయిపోయాం అనమాట. లంచ్ చేసేసి అరకులోని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామండి. ఇలా ఉంటుందన్నమాట. కొండపైన ఇదంతా కొండే కదా, కొండపైన అలా చెరువు ఉంటుంది, అక్కడ చేపలు కూడా ఉంటాయంట. ప్రజెంట్ అయితే మరి సమ్మర్ వల్లేమో కొంచెం ఎండిపోయింది. లాస్ట్ టైం మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళినప్పుడు నాకు వీడియోస్ అవి చూపిస్తారు కదా, అప్పుడైతే ఇంకా ఫుల్ వాటర్ ఉందండి. అలా కారులో చుట్టూ తిరుగుతున్నాం అనమాట, బాగుంది కదా అని చెప్పి.
పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు, వాళ్ళకి బాగా నచ్చింది. మళ్ళీ వెళ్దాం అంటున్నారు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు మళ్ళీ షేర్ చేస్తాను. ఇక్కడ కొండ దగ్గరికి అయితే ఈ చెరువు ఉంది కదండి మధ్యలో, చెరువు దగ్గరికి అయితే వెళ్ళాం. అలాగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ నేనైతే ఫుల్ చిల్ అవుతున్నాను. ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతే. చూసారు కదా, ఆర్యన్ బాబుకి అయితే మధ్యలో ఫుడ్ పెట్టడానికి ఆగాము. ఈ రోడ్స్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఒక ప్లేస్కి వెళ్ళాలని కాదు, వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు మీద కూడా అలా ఎంజాయ్ చేస్తూనే వెళ్తాం మేమైతే. ఎక్కడ బాగుంటే అక్కడ దిగి కొన్ని పిక్స్, కొన్ని వీడియోస్ తీసుకుంటూ అలా వెళ్తాం అనమాట. చూసారు కదా, ఆర్యన్ బాబు డ్రైవ్ చేసేస్తున్నాడు కారు. ఇక్కడ చిన్న వీడియో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఆర్యన్ బాబు పెద్ద అయిన తర్వాత కూడా వీడియో చూసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా అక్కడ అలా కాసేపు డ్రైవ్ చేసామండి. చాలా బాగుంది కదా ఈ ప్లేస్. నచ్చిందా మీకు ఈ ప్లేస్? నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది కూడా. అక్కడి నుంచి అయితే ఇంకా స్లోగా స్టార్ట్ అయిపోయామండి మేము. మరి చీకటైతే కొండ మీద నుంచి రావాలి కదా, లేట్ అవుతుందని. వెళ్ళే దారిలో అయితే ఈ చెట్టు చూసారండి, ఇది ఏదో చెట్టు మీద ఈ పాదు వచ్చేసింది, పింక్ కలర్ పువ్వులు అయితే చాలా బాగుంది కదా. ఇంకా మేము అక్కడ కొన్ని వీడియోస్, ఫొటోస్ అలా తీసుకుందామని ఆగామన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ రోడ్డు నుంచి వెళ్ళారా అండి అరకు వెళ్ళినప్పుడు? వెళ్తే కామెంట్ చేయండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అరకు వచ్చేసాము ఫైనల్గా అయితే. ఇక్కడ కాఫీ ఏమైనా తాగుదామని చెప్పి ఆగామన్నమాట. అందరం తలకు కాఫీ తాగేసాము ఇక్కడ. అప్పటికప్పుడు చేసిస్తారు వేడిగా కాఫీ అయితే అరకులో చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ ఈ ప్లేస్ ఉంటుంది కదా, ఈ ప్లేస్కి ఆపోజిట్లో షాప్లో అయితే తాగుతున్నాము. ఇక్కడ వేరేగా చేశారు కానీ మొత్తం క్లియర్ చేస్తారు, ఎందుకో మరి వేరే ఏమైనా సెట్ చేస్తున్నట్టున్నారు. ఇక్కడ ఏదో అరకులో ఏదో పండుగ జరుగుతున్నట్టుందండి, ఫెస్టివల్ ఏదో. ఫుల్ లైటింగ్స్, ఫుల్ క్లౌడ్ ఉన్నారు. మేము తీసుకున్న రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట ఇప్పుడు.
మేము వెళ్ళే దారిలో అయితే మటన్ కొనుక్కుని వెళ్ళామండి. ఆ రెస్టారెంట్లో కూడా మనం ఏదైనా పట్టుకుని వెళ్ళిస్తే వాళ్ళు వండిస్తారు మనకి. చాలా బాగుందండి మటన్ కర్రీ. మార్నింగ్ అయితే చికెన్ కర్రీ ఎంజాయ్ చేసాము, ఈవినింగ్ అయితే మటన్ కర్రీ అనమాట. ఇంకా పిల్లలు పడుకుని పోయారు. ఇది మార్నింగ్ అనమాట, ఇంకా వాళ్ళు అయితే లెగలేదు. నేను అలా వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ఈ రూమ్ అయితే ఇలా ఉంటుందండి, మేము తీసుకున్న రూము. ఇక్కడైతే రిసార్ట్స్ అయితే ఇలా ఉంటాయి. బయట వెదర్ని చూపిస్తున్నాను మీకు. ఎర్లీ మార్నింగ్ 7కి అలా లేసామండి. మేమైతే లెగలేకపోయాం. నైట్ అలా బయట కాసేపు కూర్చున్నాం అనమాట. అప్పుడు వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కనిపించదు కదా, మార్నింగ్ చూపిందాం అని చెప్పి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి మీకు షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరన్నా నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్లేస్ గుర్తుపట్టండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో అనమాట ఈ ప్లేస్ అయితే. జస్ట్ ఒక 2 minutes video అలా పెట్టాను. ఫస్ట్ వీడియో అయితే చాలా బాగా చూసారు అప్పుడు. ఇలా ఉంటుందండి. ఆర్ఆర్ఆర్ అని చెప్పి RRR అనమాట ఈ రెస్టారెంట్ పేరు, ఆర్ఆర్ఆర్ రెస్టారెంట్ అనమాట. బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుందండి, చాలా బాగా మెయింటైన్ చేస్తారు. మీరు ఎప్పుడైనా అరకు వెళ్ళినప్పుడు ఇక్కడ విజిట్ చేయండి, బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇంకా సీజనల్లో వెళ్తే ఇంకా చాలా బాగుంటుందండి మనకి. సెప్టెంబర్లో అలా జూన్లో జూలైలో వెళ్తే ఇంకా బాగుంటుంది. మేమైతే ఇక్కడ వర్షం పడింది కదని సడన్గా బయలుదేరిపోయామండి. ఇంకా మనకి సీజన్లో వస్తే మాత్రం సూపర్ ఉంటుంది. ఫుల్ మబ్బులు అలా మన పక్క నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇదనమాట, ఇలా ఉంటుందండి. మీరు ఎవరైనా వెళ్ళారా ఈ రిసార్ట్స్కి? వెళ్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఎదురుగుండా మామిడి చెట్టు కనిపిస్తుంది చూడండి. చెట్టు నిండా ఫుల్ కాయలు అనమాట. కానీ అవి పెద్దవి అవ్వ అనుకుంటండి. ఇక్కడ కొండకాయలు కదా, చిన్న చిన్న కాయలు చాలా పుల్లగా ఉంటాయి, పెద్ద బాగోవు అవి. అక్కడ కనిపిస్తుంది కదండి, అదైతే కిచెన్ అనమాట. కింద డైనింగ్ హాలు, కిచెన్ ఉంటుంది. మీకు మొత్తం బయట ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. రిసార్ట్ మొత్తం కూడా మేము 3 ఫ్యామిలీస్ వెళ్ళాము. 3 రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. స్టార్టింగ్ నుంచి అలా లైన్గా 3 తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇలా ఉంటుందండి. ఇక్కడ వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉంటుంది. మేము వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఫొటోస్ తీసుకుంటామన్నమాట. ఇదైతే మేము తీసుకున్న రూము బాల్కనీ అండి. బాల్కనీ నుంచి అలా వ్యూ చూపిస్తున్నాను మీకు. ప్రతి రూమ్కి ఒక బాల్కనీ వస్తుంది మనకి. రూమ్స్ కూడా నీట్గా ఉంటాయండి. మాకు బాగా నచ్చుతుంది అరకులో ఈ రూమ్ అయితే.
పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు మీరు. ఇక్కడైతే రూమ్ దగ్గర కూడా కరివేపాకు చెట్లు అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంకా ఆల్రెడీ తీసుకున్నాం కదా అని తీసుకోలేదు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. మేమైతే నార్మల్గా అయితే ఈరోజు కూడా ఉండిపోతాం, కానీ ఇంటి దగ్గర కొంచెం పని ఉంది, అనుకోకుండా వచ్చేసాం కదా మేము అని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాము. రావాలని అనిపించలేదు కానీ తప్పక వచ్చేసాం అనమాట. బయలుదేరామండి. దారిలో అయితే ఇంకా టిఫిన్ చేయడానికి అయితే ఈ రెస్టారెంట్ దగ్గర ఆగాము. చాలా బాగుంది టిఫిన్ అయితే. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నానండి, చూడండి. సో ఇదనమాట. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.